మనం ఈరోజు రామచంద్రాపురంలో ఉన్నాం. ఇది వచ్చేసి Ravi Hybrid Seeds వారి Venky six two six eight. పై వరకు చెట్టు హైట్ మాత్రం నాలుగు అడుగులు ఉంది. పై వరకు సేమ్ కాపు, సైజు లాస్ట్ వరకు సేమ్ సైజు కాయ.
నా పేరు నాగేశ్వరరావు సార్, తక్కెలపాడు సార్.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు? తక్కెలపాడు నుంచి వచ్చారు.
అవును సార్,
ఇప్పుడు మీరు ఇది Venky six two six eight variety చూసారు కదా,
అవును సార్.
చూసామండి,
ఎట్లుందండి ఇది?
సార్ ఇది గనుపు కూడా దగ్గర గనుపు సార్, ఉన్న కాయ కూడా కొంచెం షేరింగ్ బాగా బాగుంది సార్.
బాగుందండి.
ఇది ఉంటాం కాయ కూడా అయితే
ఓకే.
మళ్ళీ తట్టుకునే రకం,
పరి నల్లికి తట్టుకునే రకం. పై కల్లా కూడా కింద నుంచి పై దాకా కూడా మనకి గ్రోతింగ్ ఇంత లేకుండా ముడత గిడత లేకుండా బాగుంది సార్ ఇది. ఇది మనం ఈ విత్తనాన్ని కాయ మచ్చ కూడా లేకుండా ఏం లేకుండా తాలూకి లేకుండా మనతో నీట్నెస్ ఉంది సార్ కాయ.
మచ్చ కాయ మచ్చ కూడా తక్కువ
ఈ వెరైటీ చూడటానికి అయితే ఎట్లా అనిపించింది మీకు?
బాగా అనిపించిందండి.
ఈ వెరైటీ చూస్తే మా మా ఏరియాలో చూసిన వెరైటీని దీని వెరైటీ చూస్తే సార్ అంత నీట్గా ఉంది, బాగుంది సార్, నల్లి గిల్లి ఏం లేకుండా.
మాకు ఇల్లు తోటలు ఇక్కడ లేవు సార్.
మీరు మీరు కూడా సాగు చేస్తారా? తోట సాగు ఎంత సాగు చేస్తారు?
ఇప్పుడు మేము వేసాం సార్, మేము ఎకరన్నర రెండు ఎకరాల దాకా వేసాం సార్.
వేసాం వేసామండి ఒక ఎకరం.
ఓకే, వేరే రకం వేసారు.
వేరే రకం వేరే రకం వేస్తే చేస్తే అది
ఎట్లా ఎట్లా ఉంది?
లేదు,
నల్లి గిల్లి తట్టుకోలేదు సార్. అది తట్టుకోకుండా మొత్తం నల్లి
ఓకే
ముడుచుకోలేదు.
వచ్చి చేసి అంత ముడసపోయింది. ఏదో వారానికి రెండు సార్లు స్ప్రే చేసినా కానీ అసలు ఊపిరికి తట్టుకోలేదు సార్ అది.
ఓకే ఓకే ఓకే. ఇదైతే మీకు ఓకేనా?
అయితే దీన్ని చూసాము మేము, ఇది నచ్చింది సార్.
నచ్చింది ఏదైతే మీకు?
ఇది దీన్ని బట్టి.
నచ్చింది.
పేరండి?
గంగరాజు, అల్లినగర్ నుంచి, మధిర మండలం.
ఏ ఊరు నుంచి వచ్చారు? అల్లీనగరం మండలం, మదర మండలం నుంచి వచ్చారు. ఇప్పుడు ఈ రకం చూసారు కదా, ఎట్లా అనిపించింది మీకు?
బ్రహ్మాండంగా ఉందండి.
ఓకే, చింతకాయ కాసింది కాసింది అంటారు, దగ్గర దగ్గర కాపు.
చింతకాయ కాసినట్టు దగ్గర కాపు, చిక్కటి కాపు
ఓకే, మీకు తాలు శాతం అని కనిపిస్తుందా కాయల్లో?
కనిపించలే.
పెద్దగా కనిపించలేదు.
ఓకే, మీదండి? మీదే ఊరండి?
అది ఒకే ఊరు.
మీది కూడా అదే ఊరా?
బాగా కొత్త అదే బాగా బాగానే ఉంది.
మీకు ఎట్లా అనిపించింది? ఓకే, మీ మీ పేరండి?
బస్సులో అండి.
బసవరావు గారు. మీరు కూడా మదర మండలం?
మీరు
ఓకే, ఎట్లా మీకు ఎట్లా అనిపించిందండి తోట?
బాగుంది, చాలా బాగుందండి. చాలా దగ్గర బాగుంది, చాలా బాగుంది.
ఓకే
కారం కూడా బాగుంది.
ఓకే, thank you. ఏ ఊరండి మీది?
మాది రాయగడ అండి.
రాయగూడెం, వత్సవాయ?
కాదు,
వత్సవాయ మండలం,
నేలపండుగ
నేలకొండపల్లి మండలం. ఈ రకం చూసారు కదా, ఎట్లా అనిపించింది మీకు?
మంచిగానే ఉందండి.
కాయ కాయ సెట్టింగ్ ఎట్లా ఉంది? దగ్గర దగ్గర ఉందా, ఎట్లా ఉంది?
చెట్టు చెట్టు దగ్గర దగ్గర ఉంది.
ఆ
కింద నుంచి పైదాకా బాగుందండి కాపు, ఇది మంచిగా ఉంది.
కింద నుంచి పైదాకా మంచిగా ఉంది కాపు. ఇగురు
కాయ సైజు
స్టెప్ వచ్చింది,
ఇగురు మంచిగా వస్తుంది.
కాయ సైజు
బాగుంది.
సైజు కూడా బాగుంది.
సైజు కూడా సొప్పలు వచ్చింది, కొన్ని దెబ్బతింది, అసలు ఏమాత్రం కూడా లేదండి. ఇంటి కాటుగా ఉంది ఇది.
ఓకే ఓకే ఓకే.
అది అనమాట. కాపు చూడరా అది ఎట్టుంది.
నా పేరు తీగ నరసింహరావు.
తీగ నరసింహరావు గారు, తోట చూసారు కదా, ఎట్లా ఉంది?
బాగా చిక్కగా ఉందండి కాపు.
చిక్కడి కాపు. తేజాల్లో వెళ్ళిద్దా? సన్నాల్లో ఓకే ఓకే మీ పేరండి?
తేజ. తీగ విషయాన్ని రాయగూడెం.
ఓ, రాయగూడెమా? ఓకే, ఎట్లా అనిపించింది మీ తోట?
తోట మంచిగా ఉంది, తోట పర్ల చిక్కటి కాపు బాగుంది.
ఓకే, పేరండి?
తోట లక్ష్మి.
ఏ ఊరండి?
రాయగూడెం.
రాయగూడెం నుంచి వచ్చారు. తోట చూశారు కదా, ఎట్లా అనిపించింది?
అదే బాగుంది, ముందుకు ఇదే పెట్టాలి మేము కూడా.
కాయ చిక్కదనం ఉందంటారు.
కాపు చిక్కదనం వచ్చింది, నెంబర్ వన్ ఉంది, క్వాలిటీ కూడా ఉంది కాయ.
ఓకే, ముడతలు, గుబ్బ, ఈ తాలు తాలు ఉమ్.
ఈ బొబ్బలు లేవు, బొబ్బలు కూడా లేవు, తాలు కూడా తక్కువ అండి, బాగుంది విత్తనం నెంబర్ వన్ ఉంది, హైలైట్.
ఓకే ఓకే ఓకే.
ముత్తయ్య అండి,
ముత్తయ్య గారు, తోట చూశారు కదా, ఎట్లా ఉంది?
బాగుందండి.
బాగుంది. తాలు కానీ ముడతలు కానీ గుబ్బలు కానీ.
తాలు కూడా తక్కువ అండి, ముడత కూడా తక్కువే, తాలు తక్కువ.
వెంకట్రావు వెంకట్రావు గారు, ఇప్పుడు తోట చూశారు కదా, ఎట్లుంది సార్ ఇది?
బాగానే ఉంది.
అంటే మీ మీరు వేసుకున్న రకానికి దీనికి మీకు ఏమన్నా తేడా అనిపించిందా?
మేము తేజ లేదు, ఎందుకు వేద్దామని వచ్చింది చూద్దామని.
తేజాలే లేదు. ఓ చూద్దామని వచ్చారు. మీ పేరండి?
నా పేరు రమేష్ అండి.
రమేష్ గారు, ఏ ఊరండి?
మాది అప్పనరసపురం అండి,
అప్పల నరసింహపురం, నేలకొండపల్లి మండలం. ఓకే, మీరు ఇప్పుడు ఈ రకం చూశారు కదా, ఎట్లా ఉందండి?
నేలకొండపల్లి మండలం. నెంబర్ వన్ ఉందండి.
ఆ, మీకేం నచ్చింది? ఏం నచ్చింది దీంట్లో?
ఇప్పుడు కింద ఒక తంతె పడది, మళ్ళీ మధ్యలో ఒక తంతె పడది, పైన మళ్ళీ ఇంకో చిల్ల కొమ్మ వచ్చింది.
ఆ ఆ చిల్ల కొమ్మ ఉంది, మళ్ళీ పూత పిండి కూడా ఉంది.
పైన పడే పైన పడే ఉందండి.
మొత్తం నాలుగు స్టెప్ల వరకు అయితే అవకాశం ఉంది.
నాలుగు స్టెప్లు పడే అవకాశం ఉంది.
ఓకే, ఆ ఇప్పుడు మీరు వేసుకున్న రకానికి దీనికి ఏమైనా తేడా అనిపించిందా?
ఇది పెట్టుకోవచ్చు. తేడా ఉందండి.
చాలా తేడా ఉంది.
తాలుగాయ కూడా తక్కువ, తాలుగాయ కూడా తక్కువ, మంచిగా ఉంది.
ఆ, ఆ, దగ్గర కాపు.
దగ్గర కాపు, గడి దగ్గర బాగుందండి.
అదే. ఓకే ఓకే
జంపు జంపు ఉంది, బాగుంది.
ఓకే అవును. సరే, మీ పేరు?
నా పేరు మాధవరావు నుంచి వచ్చిన మాధవరావు ఇంటి పేరు కాక.
వల్లూరు నుంచి. కాకర్ల మాధవరావు గారు, ఎట్లా అనిపించింది సార్ మీకు ఇది?
మాకైతే బాగా అనిపించింది అండి. ఇది విత్తనం దాదాపు మా మా వేసిన రకమైన అయితే బ్రహ్మాండంగా అనిపించింది.
మీరు వేసిన రకానికి దీనికి మనం అనిపిస్తుంది.
కొంచెం అక్కడ బాగా దెబ్బతింది ఈ సంవత్సరం.
ఆ
సరే విత్తనం పాల్ట నల్లి పాల్ట తర్వాత సంగతి కానీ దెబ్బతినికి తాలుగా ఒకటి మరీ ఓవర్ అయింది.
అదేలేండి, ఇక అన్నీ అంతే ఉన్నాయిలేండి. ఆ
ఇప్పుడు చూసిన వెరైటీల్లో మొన్న ఒక రెండు వెరైటీలు వచ్చినాం, దానికంటే కూడా ఇది బాగా బెటర్ అనిపించింది మాకు.
ఆ ఎట్లా అనిపించింది?
మెయిన్ తాలుగా ఒకటి లేదు, కాయ కూడా కొంచెం సన్నగా బాగుంది.
ఆ ఆ ముడతలు ఏమన్నా అనిపించిందా?
ముడత కూడా లేదులేండి, ముడత లేదు. నల్లి కూడా తక్కువ అనిపించింది ఇత్తనానికి నాకు.
ఆ ఆ
నల్లి కూడా మా వాటి మీద మా నల్లి పడి ఆల్రెడీ కొంచెం దెబ్బతినిపోయింది, కొంచెం తక్కువ అనిపించింది.
ఉమ్. ఓకే, పొలం నుంచి వచ్చారు. మీ పేరు సార్?
ఎం నరేష్.
ఎం నరేష్ గారు, ఎట్లా ఎట్లా అనిపించింది సార్ ఈ తోట?
బాగుంది, బాగుంది.
బాగుంది. ఓకే, మీ పేరండి?
నమస్తే అండి. కనకయ్య అండి, సినిమా అయిపోయింది.
ఏ ఊరు నుంచి వచ్చారు? చిన్న మధుపల్లి నుంచి. ఇప్పుడు ఆ, మీ- మీరు వేసిన రకానికి వీటికి ఏమైనా తేడా కనిపించిందా?
బ్రహ్మాండం ఉందిలే, తేడా ఉందండి.
ఏ ఆ, ఆ.
గది దగ్గర బాగానే ఉంది క్వాలిటీ, అది కావాల్సింది.
అనిపించిందండి మీకు?
తోటనే ఎక్సలెంట్ అండి.
ఉమ్,
కానీ ఇది కాయ ఇది ఎరుపు కానీ రంగు కలరు చాలా బాగుందండి.
ఉమ్, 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 ఉమ్.
మేము వేసిన దానికనంటే హండ్రెడ్ పర్సెంట్ బెటర్ఫుల్గా ఉంది. ఓకే, thank you అండి.
ఓకే అండి, thank you. Okay, ఎట్లా అనిపించింది తోట? ఉమ్.
ఆ, ఆ. నమస్తే అండి, మీ పేరండి?
శ్రీనివాసరావు.
శ్రీనివాసరావు గారు ఏ ఊరు నుంచి వచ్చారు సార్?
మక్కపేట అండి.
మక్కపేట నుంచి వచ్చారు. ఇప్పుడు ఈ రకం చూశారు కదా, ఎట్లా అనిపించింది సార్ మీకు?
బాగుందండి.
మీరు వేసిన రకానికి దీనికి ఏమన్నా తేడా అనిపిస్తుందా?
మనం బంజారా వేసిన వెళ్దే అది కూడా బాగానే ఉందండి.
బంజారా వేసారు, ఎట్లా ఉంది సార్ అది? బాగానే ఉంది.
రెండు అన్నదమ్ములు.
రోడ్ల నమ్ములు లెక్క ఉన్నాయంటారు. ఓకే అండి, thank you sir. మీ పేరండి? మీ నర్సయ్య గారు ఏ ఊరు నుంచి వచ్చారు సార్?
నర్సరీ అండి. నర్సరీ నారిచ్చింది మనం.
ఆహా, మీరే ఇచ్చారా? నర్సరీనా సార్? ఓకే.
అంజయ్య అండి, ఇక్కడ రామచంద్రపురం.
అంజయ్య గారు ఎక్కడి నుంచి వచ్చారు సార్? రామచంద్రపురం నుంచి వచ్చారు. ఇప్పుడు ఈ రకం చూశారు కదా, ఎట్లా అనిపించింది సార్?
బాగుంది సార్, మంచిగా కాసింది.
ఇప్పుడు మీకు దీంట్లో నచ్చింది ఏం నచ్చింది?
కాయ బాగా కాసిందండి, చెట్టు కూడా బాగుంది, ముడతలేదు, దొప్ప రాలేదు, నెల్లు రాలేదు, బాగుంది.
ఉమ్. ఉమ్. చాలా శాతం తక్కువ ఉంది.
మంచిగా ఉంది, కాయ బాగుంది.
ఉమ్. ఓకే. కొండలరావు గారు ఎక్కడి నుంచి వచ్చారు సార్ మీరు?
అది నేలకొండపల్లి మండలం, రాయగూడెం, ఖమ్మం జిల్లా.
రాయగూడెం, ఖమ్మం జిల్లా నుంచి వచ్చారు సార్. ఇప్పుడు మీరు తోట చూశారు కదా, ఎట్లా అనిపించింది సార్ ఇది?
వెరైటీ పర్లేండి, బాగుంది.
ఆ, ఓకే
దీంట్లో ఉన్న గొప్పదనం ఏంటంటే ఈ ఆగస్టు సెకండ్ వీక్ వేసిందా రిలేషన్ కానీ ఇప్పుడు యాక్చువల్గా ఆగస్టు టెన్ కేసు ఇంత ముందు మా అన్ని తాగలేరు.
సార్. ఇరవై ఆ, ఇరవై ఉన్నాయి సార్. ఉమ్. ఉమ్.
ఇది ఆగస్టు అంటే మాకు వన్ వీక్ తేడా, పది రోజులు అయినా కానీ కాయ బాగుంది, పైకి వెళ్ళ రెడీ ఉంది, నల్లి కూడా తట్టుకుంది వెరైటీ.
పది రోజులు. ఉమ్. కాపు దగ్గర దగ్గర కాపు.
మళ్ళీ సెకండ్ స్టెప్ కూడా వచ్చే అవకాశం ఉంది, దగ్గర దగ్గర కాపు బాగుంది, వెరైటీ బాగుంది.
ఉమ్. ఓకే. ఏ ఊరు నుంచి వచ్చారు సార్?
చిన్న మోదుపల్లి.
చిన్న మొదలు. ఇప్పుడు ఈ రకం చూశారు కదా సార్, ఎట్లా అనిపించింది?
బాగుంది రకం.
ఆ,
ఇదివరకు నేను ఎప్పుడంటే మైకో తేజ వేసా, ఎట్నే స్టెప్పులు వచ్చి మండగట్టి ఎట్నే కాసింది.
ఆ, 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 మళ్ళీ దాని తర్వాత ఇది చూస్తున్నా అంటారు.
ఇప్పుడు మళ్ళీ ఇదే చూస్తున్నా, ఇది చూస్తున్నా. ఇంకా నాకు ఎప్పుడు మచ్చ నచ్చ నచ్చల వచ్చినా ఏదన్నా ఒక కొమ్మ కాసేది, ఒక కొమ్మ వదిలిపెట్టేది.
ఆ,
ఇది బాగుంది.
ఉమ్, ఓకే.
వచ్చి ఎంత పెట్టారండి వీళ్ళు?
ఇది ఇరవై ఎనిమిది ముప్పై అంట సార్.
పాత పోయలేదులే, పోయకపోయినా ముప్పై లెక్క తేలక పోతుంది.
ఉమ్. హనుమంతరావు గారు ఎక్కడి నుంచి వచ్చారు సార్?
కోనపాలెం
కోనేపాలెం. ఇది చూసారు కదా, ఎట్లా అనిపించింది సార్?
బాగుంది సార్, బాగుంది.
ఆ,
తంతులు తంతులకు వచ్చింది, పక్క కాపు వచ్చింది, మేము నల్లి ఒకటి లేదు, క్వాలిటీ కూడా బాగుంది.
ఆ, ఆ.
ఇల్లు అంటే కొట్టేవాడి
తాళ ఏమన్నా కనిపిస్తుందండి?
లేదండి, కొయ్యలేదు కాబట్టి ఒకటారు పది సాధ్యం అది.
ఆ, కోయలేదు. ఆ, అంటే ఆగస్టు పది ఇరవై
ఇంతవరకు కొయ్యలేదు
దాని మీద ఆధారం.
సార్. ఓకే.
క్వాలిటీ కూడా బాగుంది, నల్లి కాగింది, బాగుంది.
ఉమ్. ఓకే.
Thanks.
Hanumantharao గారు ఎక్కడి నుంచి వచ్చారండి?
బాగా
కోనేపాలెం నుంచి. ఎట్లా అనిపించింది సార్ ఈ తోట?
పర్లే, బాగా నల్లేదు, బాగుంది.
నల్లి లేదు. ఉమ్.
మా నల్లి ఎక్కువ సార్, అందువల్ల నల్లి లేకుండా బాగుంది.
ఉమ్. ఉమ్.
తోట పని బాగుంది, సన్నాలు బాగున్నాయి.
ఓకే ఓకే. ఎక్కడి నుంచి వచ్చారు సార్ మీరు?
కోనాపాలెం అండి, వనపర్తి లక్ష్మణ.
మీ పేరు? లక్ష్మీనారాయణ గారు. ఎట్లా ఉంది సార్ ఈ తోట చూసారు కదా?
తోట బాగానే ఉందండి, నల్లి కూడా లేదు, సూపర్గా ఉంది.
ఆ, మీరు నల్లి లేదు. ఆ, కాయ కాయ సెట్టింగ్ ఎట్లా ఉంది?
కాయ కూడా చెట్టు కూడా బాగా ఎత్తు కూడా పెరిగింది, చక్కని కాపు మంచిగా ఉంది.
ఆ, ఆ, ఓకే.
రైతు వేసుకోవచ్చు.
ఆ.
తోట.
బాగుందన్న, బాగుంది.
ఉమ్.
మేము ఇప్పుడు పది సంవత్సరాల మంచి మిరప తోటలు చేస్తున్నాం, కానీ ఇప్పుడు ఈ సంవత్సరం ఈ కాపు కాసిన వాటిలో తాలు ఒకటి లేదు.
ఉమ్. ఉమ్.
కాయ బాగుంది, చిక్కదనం ఉంది, మొక్క ఎదుగుదలలో ఉంది, ఇంకా కాపు బాగుంది.
ఉమ్.
కొంచెం విత్తనం స్టాక్ మాకు అందుబాటులో పెట్టండి.
ఉమ్. తప్పకుండా.
బాగుందన్న.
ఓకే.
మళ్ళా కృష్ణమూర్తి, తాళ్ళూరు.
కృష్ణమూర్తి గారు ఎక్కడి నుంచి వచ్చారండి? తాళ్ళూరు నుంచి వచ్చారు. ఎట్లుంది సార్ ఈ వెరైటీ?
బాగానే ఉంది.
ఆ.
మాకెళ్ళి అంత ఇక్కడే బాగున్నాయి తోటలు, మంచి చాలా బాగున్నాయి.
ఆ. ఓకే. ఆ.
నల్లి అన్నమాట రాలేదు కదా.
ఆ. మీ పేరండి?
నమస్తే నరసింహరావు అండి, భీమవరం అండి.
నరసింహరావు గారు. ఏ ఊరండి? భీమవరం. ఇప్పుడు ఈ రకం చూశారు కదా, ఎట్లా ఉంది?
బాగుందండి.
ఆ.
ఇట్లుంటే రైతుకి ఇబ్బంది ఉండదండి.
ఆ.
పేదలు బాగుపడతారు, రైతులు బాగుపడతారు, మీరు బాగుపడతారు, అందరికీ అనుకూలంగా ఉంటే సౌఖ్యంగా ఉంటుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇది చాలా బాగుందండి.
ఆ, దీంట్లో ఏమ ఇది చూస్తే ఏమనిపించింది అండి?
వ్యవసాయం చేయాలనిపిస్తుందండి చూస్తే, ఇది బాగుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
అందుకని ప్రత్యేకంగా వచ్చాం పని కట్టుకొని.
ఓకే ఓకే ఓకే. హరిప్రసాద్ గారు ఎక్కడి నుంచి వచ్చారు?
నెమల కనిజర్ల
నిమ్మల కొంజర్ల. ఓకే. ఈ రకం ఎట్లుంది సార్?
బాగుందండి.
ఆ. మీరు సాగు చేస్తారు కదా వేరే రకాలు, అంటే వాటికి వీటికి ఎట్లా అనిపించింది
చేస్తాం. డిఫరెన్స్ మేము రవి సీడ్స్ లో వసుంధర వేసాం.
వసంతరాయలు సార్? ఓకే. అది కూడా హైట్ వచ్చే రకం, ఇంత చిక్కదనం అనిపించదు కొద్దిగా.
అవును అవునవును.
ఆ.
శ్రీనివాసరావు అండి.
శ్రీనివాసరావు గారు, మీరు ఎక్కడి నుంచి వచ్చారండి?
మేము కొంజల నుంచి అండి.
నిమ్మల కొంజర్ల. ఓకే. ఎట్లా ఉంది సార్ వెరైటీ?
పర్లేదు పర్లేదండి, బాగానే దగ్గర కాపండి. ఇది నలభై లక్షలు వస్తుందండి.
నలభై లెక్క వచ్చింది అంటారా? ఆ. ఏ ఊరండి?
మేము కూడా
లింగగూడెం. ఓకే. ఎట్లా ఉంది సార్ ఇప్పుడు ఈ వెరైటీ చూసారు కదా? ఆ.
బాగుందండి తోట Number one.
ఉమ్.
అండి భీమవరం
నరసింహరావు గారు, ఏ ఊరండి? భీమవరం నుంచి వచ్చారు. ఇప్పుడు ఈ రకం ఎట్లా ఉంది సార్?
బాగుంది అంటున్నాగా.
<laughs>
అసలు నెంబర్ వన్ తాలు కూడా లేదు, కోత కూడా పోయలేదుగా.
ఆ. కోయలేదండి ఇంకా, డిసెంబర్ ఇరవై వేసారు.
ఇంకా కాసిద్దండి, ఇంకా కాసిద్దండి.
ఆ.
స్టెప్ వస్తుంది, బాగుంది కదా.
అవునవును.
సరే అండి.
ఓకే, thank you. మీ పేరండి?
వెంకటరెడ్డి, కాండ్రపాడు నుంచి.
వెంకటరెడ్డి గారు. ఎక్కడి నుంచి వచ్చారు సార్? కాంట్రపాడు. ఓకే. ఈ రకం చూసారు కదా, కాయలు కూడా కోసారు, ఎట్లా అనిపించింది సార్ ఇది?
పర్లేదు, తాలుగా తక్కువగా ఉంది, పర్లేదు అనిపిస్తుంది.
ఆ. ఆ. ఎట్లా అనిపించింది అండి తోట?
బాగుంది,
ఉమ్. Okay Okay.
super super.
Nagababu అన్న, తోటలపాడు.
నాగబాబు గారు ఎక్కడి నుంచి వచ్చారు సార్? కొర్లపాడు నుంచి వచ్చారు. ఎట్లా ఉంది సార్ ఇది?
బాగానే ఉంది.
ఏమనిపించింది?
కాపు
చిక్కదనం ఉందంటారు. ఓకే.
చిక్కదనంలో మళ్ళీ హైట్ ఉంది తోట,
ఉమ్. ఓకే ఓకే ఓకే.
నచ్చింది మాకు.
మీ పేరండి?
పరిటాల శివాజీ అండి, మధిర.
ఏ ఊరు నుంచి వచ్చారు? నగర్ నుంచి వచ్చారు. ఎట్లా ఉంది సార్ ఈ వెరైటీ?
బాగుంది తోట, కాపు కూడా బాగుంది.
సన్నాల్లో పోతుంది.
సన్నాలు.
గంగయ్య గారు, మీదే ఊరండి?
దేశంపాలెం.
ఆహా. ఎట్లా ఉంది సార్ ఈ వెరైటీ?
బాగుంది.
ఆహా. అంటే మీకు దీంట్లో నచ్చింది ఏం నచ్చింది?
కాయ చిక్కదనం వచ్చింది, చిక్కదనం వచ్చింది.
ఉమ్. బాగా చిక్కదనం. చెట్టు ఎత్తు ఎంత ఉందండి?
చెట్టు బాగా ఎన్ని లేదు,
మూడున్నర నాలుగు ఉంటుందా?
నాలుగు అడుగుల దగ్గర దగ్గర మూడు మూడున్నర ఉంటుంది గట్టిగా.
ఉమ్. ఉమ్.
కృష్ణయ్య అండి, దేశం
బేస్మెంట్ పని నుంచి వచ్చారు. ఎట్లా ఉంది సార్ ఇది క్రాప్?
బాగుంది.
ఆ.
నల్లి కూడా తగలేదట్టింది దీనికి.
ఆ.
మన అవసరం ఇవాళ బాగుంది.
ఉమ్. ఉమ్. చాలా ఏమన్నా అనిపిస్తుందా?
తాళ్ళు లేదండి, చిక్కదనం కాపు మంచిగా ఉంది.
ఉమ్. ఉమ్. కాపురం రైతున్నారు అన్న పేరన్నా?
నమస్తే, నా పేరు గోపాలరావు అండి.
మంది ఫైవ్ వన్ టూ కూడా వేశారు.
ఫైవ్ వన్ వేసి
ఆ, ఇప్పుడు ఈ రకం చూసారు, ఎట్లా ఉందండి?
బాగుందండి, చాలా బాగుంది.
ఆ.
ఇటున్న ఉన్న పరిస్థితుల్లో ఉన్న దిగుబడులలో చాలా బెస్ట్గా ఉంది, బెస్ట్గా ఉంది.
ఉమ్.
పైకి వచ్చిన తర్వాత ల్యాడ్ వచ్చింది.
ఉమ్.
ఈ కలర్ మేము చూస్తున్నాం కానీ ఈ రకంగా ఎక్కడా అనిపించలేదు మాకు.
ఉమ్.
చాలా బాగుంది.
అంటే మీ ఊర్లో మందులు బాగా కొడతారు, మీ తోటలు కూడా చాలా నీట్గా ఉన్నాయి మేము వచ్చినప్పుడు అయితే.
అవును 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 దానికంటే కూడా బాగుందన్న, చాలా బాగుంది.
ఉమ్. ఉమ్.
యాజమాన్య పద్ధతి కానీ రైతు చేసిన టెక్నికల్ కానీ చాలా బాగా చేశాడు.
ఉమ్. ఉమ్.
నాకైతే బెస్ట్ బెస్ట్గా అనిపించింది.
ఉమ్, ఓకే అండి, Okay, thank you.
చాలా బాగుంది. Thank you. Okay.
మీ పేరండి?
నా పేరు సుబాని,
సుబాని గారు. ఎక్కడి నుంచి వచ్చారు?
పల్నాడు, పిన్నెల్లి.
పల్నాడు.
పిన్నెల్లి
పల్నాడు దగ్గర నుంచి వచ్చారు. ఎట్లా ఉంది సార్ ఇప్పుడు ఇది?
బాగుంది, బ్రహ్మాండంగా ఉంది.
ఆ.
కాపు బాగుంది, పైనుంచి కింద దాకా బాగుంది.
ఆ.
తోట బాగుంది, మెత్తంగా ఉంది, బాగుంది.
ఆ.
కాయ పొడుగుదనం చిక్కగా ఉంది.
ఉమ్.
చిక్కగా ఉంది, బాగానే బాగానే కాస్తుంది.
ఓకే. ఆ. ఓకే. మీ పేరండి?
వాసిరెడ్డి సంతోష్,
సంతోష్ గారు. ఎక్కడి నుంచి వచ్చారు సార్?
పదమూడు రూపాయలు.
పెద్దమూలపల్లి. ఇప్పుడు ఈ వెరైటీ చూసారు కదా, ఎట్లా అనిపించింది సార్?
ఇప్పుడు చూసినట్టు అన్నిటి మీద కొంచెం టాప్ మోస్ట్ ఉంది.
ఆ. అంటే మీకు మీకు మంచిగా అనిపించడానికి ఆ.
థిక్నెస్ కాపులో ఆహా కంటిన్యూటీ ఉంది, థిక్నెస్ ఉంది, కలర్ ఉంది.
ఆ. ఆ.
కాకపోతే తాలు అనేది పెద్ద అంటే ఉంది కానీ దీంట్లో కూడా తక్కువ అనిపించింది.
ఆ.
మేము ఇచ్చిన దాని మీద బాగుంది.
ఉమ్.
మేము ఎంత ఉంటుందా అనుకున్నాం, కానీ ఏ దగ్గర మళ్ళీ స్టెప్స్ ఉన్నాయి, స్టెప్స్ ఉన్నాయి, బాగుంది, బాగా చాలా టాప్ ఉంది,
ఉమ్. ఉమ్. ఓకే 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 అండి.
బాగా థిక్నెస్ ఉంది. మనం ఇన్ని వెరైటీల్లో కూడా ఇంత థిక్నెస్ కాయలేదు.
ఉమ్. ఉమ్.
మళ్ళీ పిండి ఉంది, ఒప్పుకోదగ్గది.
మళ్ళీ పిండి ఉంది, మళ్ళీ దగ్గర దగ్గర చాలా వరకు రెండు రెండు కాయలు ఉన్నాయి.
ఈ రోజున ఒప్పుకోదగ్గ వెరైటీ నెంబర్ వన్.
ఉమ్.
ఇది కూడా మంచి లావు ఉంది. ఇది చూస్తున్నాం బాగా, దీంట్లో మొదల్లో స్టామినా గట్టిగా ఉంది,
స్టాండర్డ్ ఉంది, గట్టిగా ఉంది. ఉమ్. ఉమ్.
ఏపు తగ్గలేదు, చాలా బాగుంది.
ఉమ్.
ఏపు ఉంది. చూసిన వాటిల్లో మీ వెరైటీల్లో ఇది సూపర్ అనిపించింది మాకు.
ఉమ్. Okay Okay అండి.
Okay, number one. అంటే ఇంత థిక్నెస్ ఉంటుంది అనుకోలే.
ఉమ్.
అన్ని మంచి గుణాలు ఉన్నాయి ఇప్పటి వరకు, దప్ప కూడా తక్కువే ఉంది, పర్వాలేదు.
ఆ. మీ పేరు?
నా పేరు కృష్ణారావు అండి.
కృష్ణారావు గారు. ఎక్కడి నుంచి వచ్చారండి?
ఎన్టీఆర్ కూడా నుంచి వచ్చాను.
పెంటల వారిగూడెం, అంటే బోనకల్ మండలం, వత్సవాయి మండలం.
మా బొనకల్ మండలం, వత్సవాయి మండలం, వత్సవాయి మండలం, ఎన్టీఆర్ జిల్లా.
ఆహా, ఓకే. ఆ, ఎట్లా ఉంది సార్ ఇప్పుడు ఈ వెరైటీ చూసారు కదా?
బాగానే ఉందండి.
ఆ, ఆ.
కాపు చిక్కదనం కాపు, మరి గుత్తులు గుత్తులు కాస్తుంది కాయ కూడా, జంటకాయ కనబడుతుంది బాగా.
ఉమ్. ఉమ్.
పూత కూడా బాగానే ఉంది, ఇగురు వస్తుంది బాగా, కొమ్మలు కూడా బాగా పైకి వస్తున్నాయి.
ఉమ్. ఉమ్.
వెరైటీ బాగానే ఉందండి.
ఉమ్.
మంచిగా ఉంది వెరైటీ.
ఓకే. నమస్తే బాబాయ్.
నమస్తే అండి.
వల్లాపురం కదా?
అవునండి,
ఆ, ఇది మనది వసుంధర సార్ మీరు.
అవునవును,
ఉమ్. ఇది చూసారు కదా, ఎట్లా అనిపించింది?
పర్వాలేదు, ఇది కూడా బాగానే ఉంది.
ఉమ్.
పర్వాలేదు, వెరైటీ మంచి.
వసుంధర వేసావు, హరిణి వేసావు, ఫైవ్ వన్ టూ వేసావు. ఎట్లా ఇది ఎట్లా అనిపించింది మీకు?
ఇది మంచిగానే ఉంది.
ఆ,
అది హరిణి టైప్ లో ఉంది ఇది, తేజ లాగా.
ఆ, ఆ,
పర్వాలేదు, బాగుంది.
ఆ, కాయ చిక్కదనం ఇది ఎట్లా అనిపించింది?
కాయ చిక్కదనం ఉంది, తేజ టైపు మంచిగా ఎత్తు పెరిగింది, గ్రోతింగ్ మంచిగా ఉంది.
ఎత్తు? ఉమ్. సార్ మీరు
గొంతు క్రోసూరు మండలం ఉయ్యందులండి, పల్నాడు డిస్టిక్.
క్రోసూరు మండలం.
పల్నాడు డిస్టిక్ నుంచి క్రోసూరు నుంచి వచ్చారు. ఎట్లా ఉంది సార్ ఇప్పుడు ఇది రకం చూసారు కదా మీరు?
బాగానే ఉందండి, బాగుంది. దగ్గర కాపు, వైరస్ అనేది లేదు, నల్లికి తట్టుకుంటుంది, బాగానే ఉంటుంది.
ఆ, ఆ, ఆ.
మంచి రేటే పడుద్ది తేజ.
ఉమ్. సార్ మీరు మీ పేరు?
కోసూరు నుంచి సత్యనారాయణ.
ఇప్పుడు ఈ రకం చూసారు కదా, ఎట్లా ఉంది మీకు ఇది?
ఉయ్యందల రంగు పర్ల బాగానే ఉంది.
ఆ, అంటే మీకు దీంట్లో ఏం మంచిగా అనిపించింది?
కొత్త చికెన్ కాపు అనిపిస్తుంది,
ఆ,
వైరస్ తట్టుకుంటుంది,
ఉమ్, ఉమ్,
కొత్త వైరస్ తట్టుకుంటుంది,
దగ్గర దగ్గర కాపు బాగానే ఉంది.
ఉమ్,
సైజు యూనిఫామ్ ఒకటే యూనిఫామ్ ఉంది.
సైజు బాగుంది, అది కొద్ది తాలుగా తక్కువగా ఉంది.
ఉమ్, ఉమ్, ఉమ్.
అదే
ఓకే, మీ పల్నాడుకి వెళ్ళి అట్లా ఎట్లా?
బాగా కొద్దిగా తాలు మాత్రం వైరస్ ఎక్కువగా ఉండి తాలు ఎక్కువ వచ్చేసింది,
తాలు ఎక్కువైనాయి, వైరస్ వచ్చింది,
ఆ, ఆ.
నెల్లూరు కానీ ఏదన్నా కానీ. అది
నల్లికి కూడా తట్టుకుంటుంది.
ఓకే ఓకే.
నల్లికి.
ఏ రకాల?